ఈ లోపల Tyre అయితే పంచార్ అయింది, ఇక్కడ మొల కొట్టింది, ఇది మొల. సో ఇప్పుడైతే Tyre ఇప్పాలి.
Welcome back to Fayaz Truck Vlogs. So friends, ఎట్లున్నారు అందరూ? సూపర్గా. కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ఎందుకంటే లోడింగ్ అనేది కరెక్ట్ లేదు కాబట్టి ఏమనుకోకండి. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తున్నా ఫాస్ట్గా లోడింగ్ అయితే తీసుకురావడానికి. సో ఈ రోజు అయితే మనం indore ట్రిప్ అయితే వెళ్తున్నాం మధ్యప్రదేశ్కి. సో ప్రజెంట్ అయితే నేను సింగిల్ ఉన్నా, ఒక్కనే ఉన్నా. ఆసిఫాబాద్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి అయితే మనకు ఒక హెల్పర్ వస్తున్నారు, అంటే డ్రైవర్ కమ్ క్లీనర్ అన్నట్టు. సో ఫస్ట్ టైం మనతో రావడం, ఇంతకుముందు మనతో రాలేదు మల్లేష్ అన్న అని. సో మనం ముంగటైతే అతన్ని పిక్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్రజెంట్ నేను కాగజ్ నగర్ క్రాస్ రోడ్ దాటేసిన. సో యాస్టీస్ మన indore వెళ్ళడానికి రోడ్ ఎట్ నుంచి అనేది కూడా ఈ ట్రిప్ లో నేనైతే చూపిస్తా ముందు నుంచి. సో let's go, వెళ్దాం. ఇది ఆసిఫాబాద్ బైపాస్ అవును. సో ఆసిఫాబాద్ బైపాస్ లో మనం లాస్ట్ ఫ్లైఓవర్ ఎక్కి వాంకిడి చంద్రపూర్ రోడ్ వెళ్ళకుండా ఇక్కడ నుంచి లెఫ్ట్ సర్వీస్ రోడ్లకి అయితే వచ్చేసినాం. సర్వీస్ రోడ్లకు వచ్చిన తర్వాత టర్న్ కొట్టగానే లెఫ్ట్ సైడ్ కొడితే మాత్రం మనకు ఆదిలాబాద్ రూట్ వెళ్తాం. సో ఇది బైపాస్ వచ్చిన తర్వాత చాలా మందికి అర్థం కాదు. సో ఇది హైవే అవును. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సర్వీస్ రోడ్లో వెళ్ళి టర్నింగ్ దాటిన తర్వాత లెఫ్ట్ కొడితే ఆదిలాబాద్ రూట్ అయితే వచ్చేస్తుంది. ఈ సర్వీస్ రోడ్లో ఇక్కడ నుంచి లెఫ్ట్ కొడితే ఆదిలాబాద్ అవుతుంది చూడండి. సో ఇది ఆదిలాబాద్ రోడ్డు. ఈ ఫ్లైఓవర్ మీదకి నుంచి డైరెక్ట్ వెళ్ళిపోతే మాత్రం చంద్రపూర్కి అయితే వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ ఆదిలాబాద్ వెళ్ళి, సో ఆదిలాబాద్ నుంచి అయితే మాహూర్గఢ్, అట్లా అయితే మల్కాపూర్, ఆదిలాబాద్ పాట అటు నుంచి అయితే మనం indore వెళ్ళబోతున్నాం. మా వాడు ఎక్కడున్నాడో ఇక్కడే ఉంటా అన్నాడు. ఇగో మనతో వచ్చే డ్రైవర్ ఏం పేరన్నా? మల్లేష్. ఇప్పుడు బట్టలు ఏం తెచ్చుకోలే మరి? నాలుగైదు రోజులు పడతాయి అన్న, మరి టైం పడతాయి మనకు, అంతేనా?
ఫ్రెండ్స్, గుడిహత్నూర్ ఆదిలాబాద్ దాటేసి అయితే మాహూర్ రోడ్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం సర్కాని ముందు అయితే ఒక వర్షాకాలంలో అయితే రోడ్ డైవర్షన్ అయితే జరిగింది. ఆ రోడ్ కట్ అయిపోతే సైడ్ నుంచి అయితే ఒక డైవర్షన్ కోసం అయితే ఒక రోడ్ అయితే వేశారు, కచ్చా రోడ్. చూ అదే ఈ రోడ్ అవును. చూడండి ఎంత దారుణంగా ఉందో. మొత్తం బండి మాత్రం అసలు వేరే లెవెల్ ఇట్లా బెండ్ అయిపోతుంది. మొత్తం ఘోరమైన రోడ్ ఉంది ఇది. సో ఈ చెట్ల మధ్యలో నుంచి అయితే వేశారు. ఇంతకుముందు ఒక ట్రిప్లో అయితే ఇక్కడ ఒక కంటైనర్ కూడా దిగబో దిగబడిపోతే రిటర్న్ వెళ్ళేసి బండ్లు చాలా దూరం తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు కూడా అదే వాలకంలో ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండలు కొట్టేసరికి అయితే బండ్లు అయితే బయటికి వెళ్తున్నాయి. ఇది కూడా మొత్తం ఒక నడి అడవిలో అయితే ఉంది. సో ఇక్కడ నుంచి పాస్ అయిపోతే మళ్ళీ మనకైతే డాంబర్ రోడ్ అయితే టచ్ అవుతుంది. చిన్న ఈ చిన్న ముక్క మాత్రం ఘోరంగా ఉంది. సో ఇదైతే మనం ఇప్పుడు దాటేసినాం. ఇదైతే మహారాష్ట్రలో వస్తుంది మనకు సార్కాని. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి మాహూర్ వగేరా అయిపోయి అయితే మనం వెళ్తాం. సో నెక్స్ట్ రూట్ అయితే చూడండి మొత్తం. ఇప్పుడు నైట్ అయితే మ్యాక్సిమం ఈ నైట్ మొత్తం అయితే నేనే డ్రైవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మన మల్లేష్ అన్న అయితే ఇటు మనకైతే కొత్త కాబట్టి సో మార్నింగ్ అయితే మల్లేష్ అన్నకైతే డ్రైవింగ్ ఇస్తా. ఇప్పుడైతే నైట్ మొత్తం మనదే జర్నీ ఉంటుంది. సో ఈ నైట్లో కూడా ఎవరో పాపం బైక్ వేసుకొని వస్తున్నారు. ఇది చాలా పెద్ద అడవి అవును. ఘోరంగా చూడండి, చెట్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి ఉన్నాయి. దారుణంగా కనిపిస్తుంది కదా. ఒకవేళ నైట్ జర్నీ ఎవరైనా బైక్తో చేసినట్టయితే మాత్రం ఈ రోడ్లో చాలా భయంకరంగా ఉంటుంది. మనము ఇంత హెవీ వెహికల్ లైట్లతోటి ఇంత కనిపిస్తుంది. ముంగటికి వచ్చేసాక అయితే మనము టైర్లు కొట్టుకొని అంటే I mean టైర్లు చెక్ చేసుకోనీకైతే ఆగినాం. సో ఇక్కడ చూడండి ఎవరైతే కనిపించట్లేదు, మొత్తం నైట్ అయితే అయిపోయింది. చాలా ముంగట ఒక షాప్ అయితే ఉంది. సో మనోడైతే వాటర్ బాటిల్లో వాటర్ అయితే నింపుతున్నాడు. సో ఎందుకంటే ఆయన పడుకుంటాడు కాబట్టి మనకి నైట్ డ్రైవ్ చేసినప్పుడు తాగడం కోసం. సో అలానే కొంచెం ముంగటికి రాగానే అయితే అద్దాలు కూడా సాఫ్ చేసుకుంటాం. అద్దాలు సాఫ్ చేసుకొని పడుకుంటే అయిపోతాయి మావాడు. ఎందుకంటే మళ్ళీ పడుకున్నాక లేపడం ఉండదు. సో కొంచెం నైట్ జర్నీ కాబట్టి హెవీ హైవే ఎక్కుతున్నాం కాబట్టి మనం హైవే మీద మన వెహికల్స్ అయితే ముంగట వచ్చినప్పుడు అద్దాలు క్లీన్ లేకపోతే మాత్రం మనకు సరిగా కనిపించదు కదా. సో ఆ రిఫ్లెక్షన్స్ అనేవి పడుతూ ఉంటాయి అద్దం క్లీన్ లేకపోతే. అందుకని అయితే అద్దాలు అయితే క్లీన్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవచ్చు. నైట్ మొత్తం జర్నీ ఉంటుంది. సో మావాడైతే నీట్గా అద్దాలు సాఫ్ చేస్తున్నాడు.
చెయ్యి చెయ్యి. సో అద్దాలు ఎలా క్లీన్ చేస్తున్నారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ అయితే బట్ట కొట్టాలి, ఆ తర్వాత మన షాంపూ వాటర్ కొట్టేసి అయితే పేపర్ తోటి క్లీన్ చేస్తే అద్దాలు అయితే మంచిగా నీట్గా అవుతాయి. సో తల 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 మెరిసిపోతాయి. సో ఇటు సైడ్ లోపల నుంచి అయితే నేను కొట్టేసిన, బయట నుంచి అయితే మావాడు కొట్టిండు. హైవే నుంచి మనం కొంచెం రాగానే అయితే మనకి ఇక్కడ ఒక పెద్ద గుట్ట కనిపించింది చూడండి. అండ్ ఇంతకుముందు నా వీడియోలో ఉంది ఇది డే టైంలో, కానీ ఇప్పుడైతే నైట్ టైం అయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చాలా పెద్ద గుట్టను అయితే తవ్వేసి ఇక్కడ ఫోర్ లైన్ అయితే వేసిండు. కానీ ఆ గుట్టను తవ్వడం వల్ల ఏమైందంటే స్ట్రైట్గా తవ్వడంతో కొన్నిసార్లు అయితే ఆ పెద్ద పెద్ద కొండ రాళ్ళు అయితే కింద పడుతుంటాయి. సో అవి పడ్డప్పుడు అయితే ఇక్కడ పెద్ద మల్వా జామ్ అయింది కదా. సో ఇట్లా అయితే జామ్ అవుతూ ఉంటాయి, మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉంటాయి, వెహికల్స్ మీద కూడా పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకైతే పక్కన డివైడర్ లెక్క అయితే పెట్టేశారు. ఆ డివైడర్ పెట్టేసిన కూడా దాని వెనకాల అయితే మొత్తం అలా పడిన మట్టి అది అంతా. సో పెద్ద పెద్ద బండలు పడ్డాయి చూడండి ఇట్లా. అవి రోడ్డు మీద కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి, వెహికల్స్ మీద కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదంటే మొత్తం డేంజర్ జోన్ అన్నట్టు. సో అందుకే మనమైతే రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చడా ఉంది కాబట్టి అయితే మన బండి కూడా చాలా స్లోగా వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మొత్తం మట్టి రాళ్ళు పడ్డట్టే కనిపిస్తుంది చూడండి. చాలా వరకు ఈ కొండ మొత్తం అలానే ఉంది, చాలా నిటారుగా తవ్వేశారు. యాక్చువల్ అయితే కొంచెం ఇట్లా స్లోప్ తవ్వి ఉంటే అలా పడేది కాదు. ఇటు ఇప్పుడైతే రైట్ సైడ్లో కూడా చూడండి, రైట్ సైడ్లో కూడా అలానే డివైడర్స్ అయితే పెట్టున్నాయి. అంటే ఒకవేళ మట్టి పడినా ఆ డివైడర్లను తాకి అక్కడే ఆగాలి, ఇటువైపు రావద్దు అనే ఉద్దేశంతో అయితే అటువంటి డివైడర్లు అయితే పెట్టేశారు చూడండి. దాని మీద యారో సింబల్స్ అయితే వేసి ఉన్నాయి.
రాత్రి పదకొండున్నర అవుతుంది, డమ్మీ Tyre అయితే పంక్చర్ అయింది. పానాలు అయితే తీసినాం, ఇప్పుడైతే Tyre ఇప్పాలి. ఈ లోపల Tyre అయితే పంక్చర్ అయింది, ఇక్కడ మొల కొట్టింది, ఇది మొల. సో ఇప్పుడైతే Tyre ఇప్పాలి.
खोलेंगे पहले खोलेंगे Tyre Tyre ఇప్పుదామా మరి? లోపల జరు.
ఫ్రెండ్స్ ఇద్దరమే ఉండే కాబట్టి అయితే ఫాస్ట్గా అయితే Tyre ఇప్పుకొని అయితే స్టెప్ని వేసుకొని బయలుదేరిపోయినాం. వీడియో అయితే తీయలేకపోయినా. సో నైట్ టైం ఇంకా ఒకడే వర్క్ చేయలేడు కాబట్టి అయితే ఫటాఫట్ తీసేసి స్టెప్ని వేసుకొని అయితే స్టార్ట్ అయిపోయినాం. మళ్ళీ ఇప్పుడైతే అకోలా వెళ్ళే రోడ్లో ఉన్నాం. బర్సి టక్లు అయితే దాటేసినాం ఫ్రెండ్స్. బర్సి టక్లు అయితే దాటేసి అకోలా రోడ్లో అయితే ఉన్నాం. చూడు ఈ రోడ్ అయితే చూడండి, మొత్తం చెట్లతో నిండిపోయి ఉంటుంది. చెట్లు అయితే మొత్తం ఇట్లా మీది మీదికి వచ్చినట్టే అనిపిస్తుంది. ఒకవేళ హైట్ లోడ్ బండి ఉంటే మాత్రం సైడ్ కార్నర్ వన్ సైడ్ నుంచి వెళ్తే మాత్రం ఖచ్చితంగా చెట్లు తగులుతూ ఉంటాయి. అందుకే హెవీ వెహికల్స్ చాలా మట్టుకైతే మధ్యలో నుంచి రోడ్ మధ్యలో నుంచి వెళ్ళడానికైతే వస్తూ ఉంటాయి. సో ఈ నైట్ టైంలో ఏమవుతుంది అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మాది కొంచెం హైట్ ఉంది అనుకోండి, నేను మధ్యలో నుంచి వెళ్తా, ఎందుకంటే left side right side left side నుంచి అంటే చెట్లను కాపాడుకుంటూ వెళ్తూ ఉంటా. కానీ ఇప్పుడు ముంగట నుంచి వెహికల్ వస్తుంది, ఇలా వెహికల్ వచ్చినప్పుడు ఆ చెట్లు ఆ రిఫ్లెక్షన్కు లెఫ్ట్ సైడ్ చెట్లు అనేటివి సరిగా కనిపించవు. సో అటువంటి టైంలో చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అవి ఇంకా ముంగ ఇప్పుడైతే మనం అకోలా దగ్గరికి అయితే చేరుకున్నాం. ఈ ముందు కనిపించే బ్రిడ్జ్ అయితే అకోలా బైపాస్ అవును. సో ఇక్కడ వెహికల్ అయితే ఇటు నుంచి వస్తుంది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తే మాత్రం సిటీలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళేలాగా లేదు బ్రిడ్జ్ ఎక్కనికి. So wrong side right side నుంచి అయితే ఎక్కాల్సి వస్తుంది మనం ఇప్పుడు. సో ఇప్పుడైతే ఇటు రైట్ సైడ్ నుంచి వెళ్ళైతే లెఫ్ట్కి తిరిగి మనమైతే ఈ హైవే ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇది బైపాస్ అవును, అకోలా బైపాస్ అవును. సో ఇంతకుముందు అయితే ఈ రోడ్ సరిగ్గా లేకుండే, ఇప్పుడైతే డాంబర్ రోడ్ వేసారు చూడండి కింద అయితే. సో వెహికల్స్ అయితే పెద్దగా రావట్లేదు. ఓ షట్, ఇక్కడ లెఫ్ట్ సైడ్కు వెళ్ళకుండా అయితే డివైడర్లు అయితే పెట్టేసి ఉన్నాయి. సో రాంగ్ సైడ్ వెళ్ళాలా సిటీలో నుంచి వెళ్ళాలా? సో ఇక్కడైతే వెహికల్ అయితే వెళ్ళకుండా ఉంది ఫ్రెండ్స్. ఇటు మన లెఫ్ట్ సైడ్ అయితే వర్క్ జరుగుతుందేమో, డివైడర్స్ అయితే పెట్టేశారు చూడండి లెఫ్ట్ సైడ్. లేదంటే ఇటు తింపుకొని మనం ఈ హైవే ఎక్కే వాళ్ళం. సో ఇంకా మనకు వేరే దారి లేదు, సిటీలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. నైట్ టైం కాబట్టి సిటీలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. లేదంటే ఇప్పుడు రాంగ్ సైడ్ వెళ్ళి మనకు వెళ్ళే వాళ్ళం. మన ముందు కూడా ఒక వెహికల్ తింపుకొని వెళ్తుంది, తింపుతుంది. సో అది కూడా మనలానే వచ్చింది, కానీ రోడ్ క్లోజ్ అయ్యేసరికి అది కూడా మన వెనకాలే రిటర్న్ రివర్స్ తిప్పేస్తున్నారు. సో ఇప్పుడు మనం వచ్చినట్టే వచ్చి ఆ కింద బ్రిడ్జ్ నుంచి అయితే రైట్కి వెళ్ళి సిటీలో నుంచి అయితే మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
ఈ రోడ్ ఎక్కి పోవాలి కానీ ఇది బంద్ ఉన్నాయి.
సో ఇది బైపాస్ అవును. మనం ఇప్పుడు లేదు అంటే సిటీలోంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు నైట్ టైం కాబట్టి వెళ్ళొచ్చు, పర్లేదు. డే టైం అయితే మాత్రం ఖచ్చితంగా కేసు అయితే అవుతుంది. సో అప్పుడు మనకి ఇక్కడ ఉన్న చాలా పెద్ద మైనస్ పాయింట్ ఉన్నది. సో రాంగ్ సైడ్ వెళ్ళి ముంగట నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి. సో దానికంటే ఇప్పుడు నైట్ కాబట్టి సిటీలో నుంచి వెళ్ళడం బెటర్ అనిపిస్తుంది నాకు. సో అందుకే నేనైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసి బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి వెళ్ళి సో సిటీ నుంచి అయితే వెళ్ళబోతున్నాను.
సో డే టైం అయితే మాత్రం ఖచ్చితంగా కష్టం అయ్యేది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్కి ఎక్కడానికి అయితే లేనే లేదు. సో ఎక్కడైనా హైవే ఎక్కాలంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళే వాళ్ళకి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వెళ్ళే వాళ్ళకి రైట్ సైడ్ ఉంటుంది. బట్ మనం హైవే నుంచి దిగే రూట్లోనే పైకి ఎక్కాల్సి వచ్చింది. అయినా కూడా అదైతే క్లోజ్ ఉంది రోడ్డు. సో ఇప్పుడైతే మనం రైట్ కొట్టి బ్రిడ్జ్ కింద నుంచి అయితే సిటీలోకి అయితే వెళ్తున్నాం. సిటీలోకి వెళ్ళి సిటీ నుంచి లెఫ్ట్ కొడితే అయితే మనకు మళ్ళీ హైవే టచ్ అవుతాం.
ఇక్కడ మన బండి Tyre అయితే పంక్చర్ చేయించినాం. నైట్ రెండు గంటలకైతే దాబా దగ్గర మన లారీ పార్కింగ్ పెట్టేసి అయితే పడుకున్నాం. ఎందుకంటే ఒకటే Tyre మీద వెళ్ళడం సేఫ్ కాదు, ఎక్కడన్నా ఆ Tyre కూడా పంక్చర్ అయితే ఇబ్బంది అవుతుంది అనేసి. సో మార్నింగ్ లేచి ఇక్కడ ముంగటే Tyre షాప్ ఉంటే ఇక్కడ Tyre అయితే పంక్చర్ చేయించినాం. ప్యాచ్ పడింది, ప్యాచ్ చేయించి Tyre pampchar చేయించినాం. అంటే Tyre అంతా లేదు, బట్ ఏదో అన్లోడ్ చేసే వరకు అయితే మనకు ఉంటుందనేసి అయితే ప్యాచ్ చేయించి పంక్చర్ చేయించిన. నేను పడుకొని ఉంటే మావాడైతే లేచి ఇప్పిచ్చేసిండు. సో ఇక్కడైతే మన బండి ఉంది దాబా దగ్గర. సో ఈ Tyre pampchar చేయించుకొని వెళ్ళి ఫిట్ చేసుకొని అయితే బయలుదేరుతాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బుర్హాన్పూర్ బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది మహారాష్ట్ర బార్డర్ అను. సో ఇక్కడైతే మహారాష్ట్ర అనేది ఎండ్ అవుతుంది. సో దీని తర్వాత మనకు ఇంకో mp బార్డర్ అనేది తగులుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం ఈ కాంటాల మీద నుంచి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మన బండి కాటా అయితే అవుతుంది. సో ఇక్కడ వెయిట్ అనేది చెక్ చేస్తారన్నమాట. ఒకవేళ ఓవర్లోడ్ ఉంటే మాత్రం ఫైన్ వేస్తారు. సో ఓవర్లోడ్ లేకపోతే మాత్రం మనం నార్మల్గా టోల్ వగేరా కట్టేసి కాటాకు ఛార్జెస్ కట్టేసి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఇప్పుడైతే మన బండి కాటా మీద ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన మహారాష్ట్ర బార్డర్ దాటేసిన తర్వాత కొద్ది దూరం రాగానే అయితే ఇక్కడ mp బార్డర్ కూడా టచ్ అయింది. సో ఇక్కడ mp బార్డర్కు మన కాంటాలు ఎక్కేయడానికి అయితే లెఫ్ట్ సైడ్ మనం రోడ్ దిగి వచ్చినప్పుడు అయితే చూడండి రోడ్ ఎంత దారుణంగా ఉందో. సో ఛార్జెస్ అయితే తీసుకుంటారు కానీ రోడ్స్ అయితే సరిగ్గారు. అది మెయిన్ రోడ్ అయితే చిన్న కార్లు అవి వెళ్ళే వాటికైతే స్ట్రైట్ రోడ్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ గూడ్స్ వెహికల్స్కి కానీ బస్సులకు కానీ అయితే ప్రైవేట్ బస్సుల కోసం అయితే ఈ కాటా చేసి ఇక్కడ మన బార్డర్ దగ్గర చెక్ చేయించుకోవాలి కాబట్టి సో మనం ఇటు కాంటల్ సైడ్ రావడానికి ఆ గ్యాప్లో మాత్రం అయితే రోడ్ అసలు బాగాలేదు, దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ముంగట కనిపించే అన్ని కాంటలే. అక్కడ ఆల్రెడీ వెహికల్స్ అయితే ఉన్నాయి చాలా మట్టుకైతే. సో ఆ వెహికల్స్ క్యూలో అయితే మనం పెట్టాలి. ఆ తర్వాత సేమ్ యాస్టీస్ మన మహారాష్ట్ర బార్డర్ దగ్గర ఎట్లయితే కాటా చేసామో అలానే కాటా చేసి అయితే వెళ్స వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి లైన్ అయితే ఉంది. సో
మన బండి అక్కడ కాటా ఎక్కించి దాటేసి అక్కడ ఉంది. ఇప్పుడైతే ఈ టోకెన్ చూపించడానికైతే ఆఫీస్లోకి వెళ్తున్నాం. సో టోకెన్ చూపించి రావాలి. అయ్యో స్టాంప్ కొట్టించుకున్నాం మనం. టోకెన్ నంబర్ రాసేసిండు ఏడో బండి అని. So R T O check post.
సో ఇక్కడ మళ్ళీ ముంగట చెక్ పోస్ట్ ఉంది కదా, అది దాటి పోవాలంటే ఇది ఈ రిసిప్ట్ అయితే చూపించాలి. సో అప్పుడే మనల్ని పంపిస్తారన్నమాట. సో ఇక్కడ రెడ్ స్టాంప్ ఉంది కదా, ఈ స్టాంపు ఆర్టీఓ కొడతారన్నట్టు లోపల. సో బండి మన దగ్గరికి వచ్చింది, పేపర్స్ చూపించి వెళ్తున్నారు అన్నట్టు. సో మనమైతే చెక్ పోస్ట్ పాస్ చేసేసుకున్నాం, ఆ ముంగట చూపించి వెళ్ళిపోవడమే. ఇంకా మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయిపోయినట్టే మనం ఇక్కడ నుంచి.
సో ఈ విధంగా మనం అయితే ఆర్టీఓ చెక్ పోస్ట్ క్లియర్ చేసుకున్నాం కదా స్టాంప్ కొట్టించుకొని. ఇక్కడ నుంచి మన మధ్యప్రదేశ్ ఎంటర్ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి ఇంకో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో టూ హండ్రెడ్ కంటే కొంచెం తక్కువనే ఉంది మన అన్లోడింగ్ పాయింట్. ఈజీగా నైట్ వరకు చేరుకుంటే రేపైతే అన్లోడ్ అయిపోద్ది. సో ఇప్పుడైతే మళ్ళీ ఈ నుంచి స్టార్ట్ అయిపోతాం. ముంగట ఎక్కడన్నా కూరగాయలు తీసుకొని వంట అయితే వండుకోవాలి.
ఇంతకుముందు మనం అక్కడ లోపలికి వెళ్ళి వచ్చినప్పుడు అయితే ఒక రిసిప్ట్ చూపించాను కదా ఫ్రెండ్స్, అది మన ఇక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత అయితే ఇక్కడ ఇంకో బ్యారియర్ గేట్ అయితే ఉంటుంది. అక్కడైతే మన రిసిప్ట్ అయితే చూపించాలి. సో ఆ రిసిప్ట్ని వీళ్ళు ఎంట్రీ చేసి సిస్టంలో ఓకే అక్కడ పాస్ చేసి వచ్చారు అని అయితే క్లియర్ చేసుకొని మనల్ని ఇక్కడ నుంచి అయితే పంపిస్తారు. లేకపోతే మాత్రం ఇక్కడైతే ఆపేస్తారు. చూడండి, ఇక్కడైతే మనం ఇచ్చిన రిసిప్ట్ని అయితే చెక్ చేస్తున్నారు సిస్టంలో వేసి. ఇక్కడ గేట్ అయితే ఉంది మనకు ముంగట, రెడ్ సిగ్నల్ వేసేసారు మన వెహికల్ పోనీయకుండా. సో ఓకే, ఇప్పుడైతే చెక్ చేసి మన గేట్ ఎత్తేసారు. మనం అయితే ఇప్పుడు బయలుదేరొచ్చు.
మధ్యాహ్నం పాతొక్క ఒకటిన్నర అవుతుంది. చెట్ల నీడ చూసుకొని అయితే బండి ఆపుకున్నాం. అసలు ఈ రోడ్ల కూరగాయలు ఎక్కడ దొరకలే. సో లాస్ట్కి వస్తే పప్పు తీసుకొచ్చి ఉండే, బియ్యంలోనే పప్పు వేసి కిచడీ చేస్తున్నాం. ఇంటి దగ్గర నుంచి తొక్కు తీసుకొచ్చి ఉండే, మామిడికాయ తొక్కు. సో ఇవాళ మధ్యాహ్నానికి అయితే అదే లంచ్ అవుతుంది. అసలు ఈ రోడ్లో ఎక్కడ ఒక ఊరు టచ్ అంటే ఊరు టచ్ అయినా కూడా కూరగాయలు కనిపించలేవు. ఓన్లీ అరటికాయ చిప్స్, అరటికాయ చిప్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. మొత్తం అరటికాయ తోటలే, ఇంకా దానికి తప్ప వేరే ఏం కనిపించలేదు. ఇక్కడ వాళ్ళు అందరూ టమాటాలు కూరగాయలు తిన్నారు కావచ్చు, అరటికాయ చిప్స్ తినే బతికేస్తారు కావచ్చు నాకు తెలిసి. సో ఇంకా చేసేది ఏం లేక రెండు అవుతుంది ఆకలితోటి, ఇంకా హోటల్ గీటల దగ్గర ఆపుకునేటట్టు లేకుండే. సో మంచిగా కిచిడి చేస్తున్నాం ఈరోజు. చూద్దాం, అది టూ టైమ్స్కి అయితే అవుతుంది. ఒకవేళ సాయంత్రం ఏమైనా కూరగాయలు దొరికితే కర్రీ చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రానికి కూడా కిచిడి అవుతుంది. లేదంటే ఏమైనా హోటల్ దొరికినా కర్రీ ఏమైనా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే కిచిడి అవుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక లారీ అయితే ఘోరంగా లోపలికి వెళ్ళిపోయింది, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి. మన indore ఇంకొక ఎయిటీ కిలోమీటర్స్ ఉంది అనగా అయితే మనకు ఒక ఘాట్ సెక్షన్ అయితే తగులుతుంది. ఇక్కడ చూడండి, ఇదైతే ఫోర్ లైన్ మీదనే ఘాట్ సెక్షన్ అయితే ఉంది. సో వెహికల్స్ అయితే చాలా మెల్లిగా ఎక్కుతున్నాయి చూడండి లోడ్ బండ్లు. సో మనకంటే ఇంకా వేరే బండ్లు ఫాస్ట్గా సైడ్ కొట్టేసి వెళ్ళిపోతున్నాయి. ఇవైతే కచ్చామాల్ బండ్లు చూడండి, కంటైనర్లు వగైరా కచ్చామాల్ బండ్లు అయితే ఫాస్ట్గా మనల్ని సైడ్ కొట్టేసి అయితే వెళ్ళిపోతున్నాయి. కానీ మనం మాత్రం మెల్లిగా లెఫ్ట్ సైడ్కి పట్టేసుకొని మెల్లిగా వెళ్తున్నాం. సో మన బాబాబాయ్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు ఇప్పుడు.
సో ఇక్కడ ఏమవుతుందంటే హెవీ వెహికల్స్ ఏమైనా ఉన్నప్పుడు సైడ్ కొట్టడం ఇబ్బంది అవుతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఘాట్ సెక్షన్ దిగేటప్పుడు అయితే మన రైట్ సైడ్లో అయితే ఒక ట్రాలా అయితే యాక్సిడెంట్ అయింది. I mean అది మేబీ బ్రేక్స్ ఫెయిల్ అయి ఉండొచ్చు, లేదంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయి ఉండొచ్చు. సో సో నాకు నేను అనిపిస్తుంది ఏంటంటే బ్రేక్లు ఫెయిల్ అయిపోతే లెఫ్ట్ సైడ్కు మెల్లిగా వాల్ చేసి బండిని ఆపడానికి ప్రయత్నించినట్టున్నాడు ఆ డ్రైవర్. సో లేదు అంటే ఇంకా ఘోరమైన యాక్సిడెంట్ జరిగేది వేరే వెహికల్స్కి తగిలి. సో అటువైపు నుంచి చాలా పెద్ద డౌన్ ఉంది యాక్చువల్లీ. సో దాంట్లో ఫోర్ లైన్ కదా, టూ లైన్స్ మధ్యలో డ్రమ్స్ని పెట్టేసి అయితే సపరేట్ డైవర్ట్ చేశారు, ఎందుకంటే ఓవర్టేకింగ్ చేయొద్దు అనేసి అయితే. సో అది చూడండి, అటువైపు డ్రమ్స్ కనిపిస్తున్నాయా, టూ లైన్స్కు మధ్యలో అయితే డ్రమ్స్ వగేరా పెట్టేసి ఎటు వెహికల్స్ని అటు సైడ్ నుంచి అయితే పంపిస్తున్నారు, ఎందుకంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది కదా, ఓవర్టేకింగ్లో యాక్సిడెంట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనేసి అయితే. సో ఇప్పుడు మనం ఎక్కేటప్పుడు అయితే మాత్రం అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఘాట్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక ఐచర్ వ్యాన్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు, నీళ్ళు వేస్తున్నారు, మేబీ ఏదైనా మంటలు చెలరేగొచ్చు. సో చల్లార్చనీకైతే ట్రై చేస్తున్నారు. ఇంజన్లో మంటలు వచ్చినట్టున్నాయి, పొగలు అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్.